జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ వార్తా విశ్లేషణకి స్వాగతం. చంద్రబాబు నాయుడు గురించి తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దావోస్లో ఏపీ ఎందుకు ఒప్పందాలు కుదుర్చుకోలేదు, హైదరాబాద్ మీద ఆయనకున్న ప్రేమేంటి, దావోస్లో ఆయన ఎంత ఫిట్గా కనిపించాడు అని చెప్పి శ్రీధర్బాబు మాట్లాడాడు. పక్క రాష్ట్ర మంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమన్నారో తెలుసుకుందాం. Retired additional D G P A B Venkateswararao సస్పెన్షన్ని అక్రమం అని గుర్తించి ఆయనకి ఇవ్వాల్సిన జీతభత్యాలను విడుదల చేస్తూ కూటమి ప్రభుత్వం తాజాగా జీవో రిలీజ్ చేసింది. అయితే అంతకాలం పాటు ఆయన పడిన వేదనకి, ఆయన కోల్పోయిన కాలానికి పరిహారం ఎవరిస్తారు అన్న ప్రశ్న మిగిలే ఉంది. రఘురామకృష్ణరాజు కేసులో నిందితుడిగా ఉన్న తులసిబాబుతోటి తమ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పటానికి తెలుగుదేశం పార్టీకి ఇంతకాలం పట్టింది. అయినా ఇదేదో బలవంతంగా చెప్పిన మాట అన్నట్టుగా ఎందుకు అనిపిస్తోంది? ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో ఈ అంశాలన్నీ మాట్లాడుకుందాం. ప్రతి అంశానికి సంబంధించిన టైం స్టాంప్స్ని కింద డిస్క్రిప్షన్లో చూడొచ్చు. Good morning. Davos పర్యటనలో ఏపీ ప్రభుత్వం పెద్దగా పెట్టుబడులు తీసుకురాలేదు అనే విమర్శల గురించి చాలా మాట్లాడుకున్నాం. వేరే తెలంగాణ ప్రభుత్వం మాత్రం భారీ ఎత్తున దాదాపు లక్షా అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల వర్త్ పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకుంది. ఎందుకు ఈసారి మరి ఏపీ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకోలేదు? ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ మేరకు ఎందుకు ప్లాన్ చేసుకోలేదు అని చాలా ప్రశ్నలు వచ్చినాయి. దావోస్ అనేది పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాల కోసం కాదు, అది నెట్వర్కింగ్ కోసం అని చెప్పి ఒక మాట చెప్పి చంద్రబాబు నాయుడు గారు దాన్ని వదిలేశారు. కానీ తెలంగాణ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు మాత్రం దీనికి సంబంధించి చాలా కామెంట్స్ చేశారు. చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్. శ్రీధర్బాబు గారు తెలంగాణ IT శాఖ మంత్రి, ఆయన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి దావోస్ వెళ్ళారు. ఆయన నిన్న తెలంగాణ సెక్రటేరియట్లో విలేకరులతో చిట్చాటుగా మాట్లాడాడు. ఆ మాట్లాడినప్పుడు కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఒప్పందాలు చేసుకోలేదు అని అంటున్నారు, కానీ యాక్చువల్గా నాకు తెలిసి అక్కడ ఒప్పందాలు జరిగినాయి, కానీ వాళ్ళు ఎందుకో బయట పెట్టలేదు. నేను నారా లోకేష్ని అడిగాను ఎందుకు బయట పెట్టలేదు అని. మేము ఒకేసారి ఏపీలో వీటన్నిటిని ప్రకటిస్తామని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద ప్రణాళికతోనే వచ్చాడు దావోస్కి, కాబట్టి ఏమి తక్కువ అంచనా వేయొద్దు మీరు. అక్కడ చాలా పెద్ద ఎత్తున నెట్వర్కింగ్ చేశారు. దీన్ని బట్టి పెట్టుబడుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా వ్యూహాత్మకంగా ఉన్నారు అనే విషయం నాకు అర్థమైంది అని ఒక పాయింట్ చెప్పాడు. ఏపీకి చాలా అనుకూలతలు ఉన్నాయి, విస్తారమైన సముద్ర తీరం ఉంది అని చెప్తూ పెట్టుబడులను తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నాలు అల్టిమేట్ అన్నాడు. దాంతోపాటు చంద్రబాబు గారి మాటలు చాలా పెద్ద రకంగా ఉన్నాయి. హైదరాబాద్కు సంబంధించి ఆయన చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు ఈ మధ్యకాలంలో. హైదరాబాద్ను ఏమాత్రం కూడా డిస్టర్బ్ చేసేటువంటి ఆలోచన ఆయనకు లేదు.
హైదరాబాద్ ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి కోరుకుంటున్నాడు అని కూడా అన్నాడు. శ్రీధర్ బాబు ప్రత్యేకంగా ప్రస్తావించింది ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు దావోస్లో మైనస్ ఎయిట్ డిగ్రీస్ వాతావరణం చలి ఉంటే మిగతా వాళ్ళంతా ఉణిగిపోతుంటే ఆయన సూట్ కూడా వేసుకోకుండా ఎప్పుడూ వేసుకునేటువంటి ప్యాంటు చక్కా మాత్రమే వేసుకొని ఎలా తిరిగాడు అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన ఎంత ఫిట్గా ఉన్నాడు అనే విషయం అర్థమైంది నాకు అని చెప్పి అన్నాడు. ఆయన ఎప్పుడు వెళ్ళినా స్వెటర్లు, జాకెట్లు లాంటివి ఏమీ వేసుకోకుండానే దావోస్లో తిరుగుతూ ఉంటాడు అంత చలి ప్రదేశంలో. ఇప్పుడు కూడా ఈ వయసులో కూడా దాదాపు డెబ్బై నాలుగేళ్ళు ఆయనకి, పైన ఓవర్ కోట్ కూడా వేసుకోకుండా తన ట్రేడ్ మార్క్ డ్రెస్లో మాత్రమే ఆయన మొన్న కూడా దావోస్లో తిరిగాడు. దాన్నే శ్రీధర్ బాబు ప్రైజ్ చేసింది. చాలా ఫిట్గా ఉండటమే కాదు, చాలా ఉత్సాహంగా కూడా ఉన్నాడు ఆయన అని శ్రీధర్ బాబు కామెంట్ చేశారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కూడా వచ్చింది. పెట్టుబడులకు సంబంధించి, ఉపాధి కల్పనకు సంబంధించి గవర్నమెంట్స్ జనరల్గా కంటిన్యూటీని పాటిస్తాయి. కానీ దురదృష్టవశాత్తు ఏపీలో జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఆ విధంగా చేయలేదు అని కూడా అన్నాడు. కేటీఆర్ కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక ట్వీట్ చేశాడు. మామూలుగా ఎప్పుడూ ఏమిటంటే తెలుగుదేశం అన్నా చంద్రబాబు నాయుడు అన్నా నెగిటివ్గా మాట్లాడడం బీఆర్ఎస్కి కేటీఆర్కి కూడా అలవాటే. ఏపీ వల్ల కానీ టీడీపీ వల్ల కానీ చంద్రబాబు నాయుడు గారి వల్ల కానీ బీఆర్ఎస్కి ఎటువంటి సమస్యలు లేవు. అయినా కూడా ఉన్నదానికి లేనిదానికి టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక మాట అనడం అలవాటు. అది తెలంగాణ ఉద్యమంలో వీళ్ళకి అలవాటైన పని, దాని యొక్క అవశేషం అన్నమాట. ఇప్పటికీ అది కొనసాగుతూ ఉంటుంది. కానీ ఫర్ ఏ చేంజ్ ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారిని కేటీఆర్ విమర్శించాల. ఏమని రాశాడు? Chief Minister of A P N C B N garu has candidly acknowledged on several occasions that Telangana has become the state with the highest per capita income in India because of progressive government policies over the last one decade. Thank you C B N garu. అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ వాక్యం చూడండి. Please educate your erratic erstwhile disciple who is unable to digest this fact. మీ గతకాలపు శిష్యుడు, పూర్వాశ్రమంలో శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డికి ఈ విషయాన్ని చెప్పండి, ఒప్పుకోమనండి అని. చంద్రబాబు నాయుడికి ఏం పని రేవంత్ రెడ్డికి ఏదో సలహా ఇవ్వడం, మీరు బీఆర్ఎస్ని ఏమనొద్దను, లేకపోతే బీఆర్ఎస్ కాలంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిందని మీరు చెప్పండి అను. ఆయన చెప్పాడు ఆ మాట, పదే పదే చెప్పాడు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాదులో అభివృద్ధికి సంబంధించి గతంలో ఉన్న విధానాలను కొనసాగించారు. దానివల్ల ఇవాళ హైదరాబాద్ చాలా అభివృద్ధి చెందింది. ఇవి కదా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలో. దానికి మెచ్చుకోకుండా మీ శిష్యుడు కూడా చెప్పండి ఈ మాట అనేటువంటి తుంటరి లెఫ్ట్ హ్యాండెడ్ కాంప్లిమెంట్ ఎందుకు అంటే పాత అలవాట్లు బీఆర్ఎస్కి కేటీఆర్కి ఇంకా పోలేదు అని అర్థం.
మాజీ అడిషనల్ డీజీపీ ఏబీ వెంకటేశ్వరరావు గారికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అన్యాయాన్ని ఈ ప్రభుత్వం పూర్తిగా రివర్స్ చేసింది. తాజాగా ఆయన సస్పెన్షన్ కాలాన్ని క్రమబద్ధీకరించింది. రెగ్యులరైజ్ చేయడం అంటే ఏంటంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు విడతలుగా ఆయన సస్పెన్షన్లో ఉంచింది. ఒకసారేమో రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఏడు వరకు, ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై వరకు, రెండు విడతల్లో, అంటే దాదాపు నాలుగేళ్ల పాటు ఆయన సస్పెన్షన్లో ఉన్నాడు. అంటే మోర్ ఆర్ లెస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం ఆయన ఉద్యోగంలో లేడు. ఉద్యోగంలో లేకపోవడమే కాదు, ఆయన సస్పెండ్ చేయడం వల్ల సస్పెన్షన్ కాలంలో ఆయనకు పూర్తిగా జీతం కూడా రాలా. సబ్సిస్టెన్స్ అలవెన్స్ అని చెప్పి ఇస్తారు సస్పెన్షన్లో ఉన్నప్పుడు, యాభై శాతం వరకు ఇస్తారు, మిగతా యాభై శాతం ఇవ్వరు. వాటితో పాటు అలవెన్సులు ఇతరత్ర ఏవైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అవి కూడా ఇవ్వరు. ఈవెన్ సబ్సిస్టెన్స్ అలవెన్స్ కూడా ఇవ్వాల చాలా కాలం పాటు. ఈ మధ్య ఎక్కడో మీటింగ్లో మాట్లాడుతూ ఏబీ వెంకటేశ్వరరావు గారు ఆ మాట చెప్పారు, నాకు జీతం అన్నా ఇవ్వండి అని చెప్పి వెళ్ళి అప్పుడు అజయ్ కలాన్ని నేను అడిగాను, ఆయనేమో మీరు ఒక లెటర్ రాయండి అన్నాడు. లెటర్ రాస్తే లెటర్ రాస్తాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇంకా కోపం వచ్చి మళ్ళీ సెకండ్ టైం సస్పెండ్ చేశాడు అని. ఇప్పుడు ఈ నాలుగేళ్ల కాలాన్ని కూడా క్రమబద్ధీకరించారు. అంటే అర్థం ఏంటి, ఈ నాలుగేళ్లు అంటే సస్పెన్షన్లో ఉన్న ఈ కాలంలో ఏబీ వెంకటేశ్వరరావు గారు ఉద్యోగంలో ఉన్నట్టే అన్నట్టుగా ట్రీట్ చేస్తారు. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం సరిదిద్దింది. దీంతోపాటు అసలు సస్పెన్షన్కి దారితీసినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో, ఏ అభియోగాలు పెట్టి ఆయన సస్పెన్షన్ చేశారో, తర్వాత డిస్మిస్ కూడా చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారో, ఆ అభియోగాలను కూడా కూటమి ప్రభుత్వం కొంతకాలం కిందట తొలగించింది. ఏంటి ఆయన మీద ఆరోపణ? ఏరోస్టాట్ అట్లాగే యుఏవి అనే సెక్యూరిటీ ఎక్విప్మెంట్ కొనుగోళ్లలో ఆయన అక్రమాలకు పాల్పడ్డారు డీజీపీ ఇంటెలిజెన్స్గా ఉన్నప్పుడు. ఇరవై ఇరవై ఫిబ్రవరిలో ఈ ఆరోపణల మీద సస్పెండ్ చేశారు. విషయం ఏంటంటే ఈ అభియోగాల్లో ఎటువంటి వాస్తవం లేదు అని చెప్పి క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక నష్టం జరగల, ఆర్థిక నష్టం జరగని చోట అవినీతి జరిగిందని చెప్పడానికి లేదు. తర్వాత వీళ్ళు ఎక్విప్మెంట్ కొన్నామని చెప్పి State Trading Corporation of India, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్, వాళ్ళకి నిధులు ఇచ్చారు. వీళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే మళ్ళీ నిధులు వెనక్కి ఇచ్చారు. కాబట్టి ఇందులో ఇంకా అవినీతి స్కోప్ ఎక్కడా లేదు. ఆ తర్వాత అసలు ఈ కొనుగోలు వ్యవహారానికి సంబంధించి డీజీపీ ఇంటెలిజెన్స్కి ఎటువంటి అధికారాలు ఉండవు. వాటిని కొనుగోలు చేయాలా లేదా అనేది డీజీపీ మాత్రమే నిర్ణయిస్తారు. ఇవన్నీ ఆధారాలు ఉండగా కూడా వీళ్ళు చాలా కనపడి నడిపించారు. ఇప్పుడు ఆ అభియోగాల్లో ఎటువంటి పస లేదని చెప్పి వాటిని తీసేశారు. తాజాగానేమో ఈ నాలుగేళ్ల కాలానికి ఆయనకి పూర్తి జీతం చెల్లించలేదు కాబట్టి ఆ బకాయిలన్నింటినీ ఇప్పుడు చెల్లిస్తూ ఒక జీవో ఇచ్చారు.
ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఆయన కోల్పోయినటువంటి అవకాశాలకి, కాలానికి పరిహారం ఎవరు చెల్లిస్తారు? ఆయనకు జరిగిన అన్యాయానికి ఎవరిది బాధ్యత? ఎవరిని బాధ్యులను చేస్తారు? బాధ్యులకి ఎట్లాంటి శిక్ష విధిస్తారు? ముప్పై ఏళ్ల పాటు ఉద్యోగం చేసిన తర్వాత ఉన్నత స్థానానికి ఎదుగుతారు, డీజీపీగాను చీఫ్ సెక్రటరీగాను. అటువంటి కీలకమైన టైంలో అక్రమంగా అభియోగాలు మోపి అక్రమంగా సస్పెండ్ చేస్తే ఆయన కోల్పోయినటువంటి అవకాశాలకి బాధ్యత ఎవరిది? దానికి మాత్రం సమాధానం లేదు. కూటమి ప్రభుత్వం కూడా ఇంత చేసాం ఇంకా చాలు అనేటువంటి ధోరణిలో ఉంది. అయితే ఇప్పటికీ కూడా ఏబి వెంకటేశ్వరరావు గారి మీద ఆ పసలేని అభియోగాలకు సంబంధించి ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు కోర్టులో. అది ఇంకా ఉన్నది. రేపు కోర్టులో వాదనలకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మేము ఇంతకుముందు చేసిన ఆరోపణల్లో పసలేదని తేలింది అని చెప్పాలి. చెప్తే ఆ కేసును కూడా కొట్టేస్తారు. కానీ ఈ కేసులో పుణ్యమా అని చెప్పి ఆయన కీలక సమయంలో ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోవడమే కాకుండా లక్షల రూపాయలు కోర్టుల చుట్టూ తిరగడానికి, లాయర్ల ఫీజులకి ఖర్చు పెట్టాల్సి వచ్చింది. ఇది కాకుండా ఒక సీనియర్ పొజిషన్లో ఉన్నప్పుడు ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేయడం వల్ల పడేటువంటి మనోవేదనకి వెలకట్టలేం. అమెరికా లాంటి దేశాల్లోనైతే ఈ విధంగా మెంటల్ యాగనీకి గురి చేసినందుకు పరిహారాన్ని కోరతారు మిలియన్స్ ఆఫ్ డాలర్స్లో. మరి ఏబీ వెంకటేశ్వరరావు గారు కోర్టుకు వెళ్తారో లేదో తెలియదు, ప్రభుత్వం మీద కేసు వేస్తారో లేదో తెలియదు, కానీ ఆయన కేసులో పూర్తిగా న్యాయం జరిగింది అని చెప్పడానికైతే లేదు. పోలవరం పనులు ఊపందుకున్నాయి. పోలవరంలో జరుగుతున్న పనుల మీద తాజాగా తీసిన విజువల్స్ ఇవి చూడండి. రఘురామ కేసులో ఉన్నటువంటి తులసిబాబుతోటి మాకు సంబంధాలు లేవు అని ఎట్టకేలకు టీడీపీ చెప్పిందండి. చాలా టైం పట్టింది ఈ మాట చెప్పటానికి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కామేపల్లి తులసిబాబుకి తెలుగుదేశం పార్టీలో కొందరు నాయకులతోటి ఎటువంటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయో. గమ్మత్ ఏమిటంటే వైసీపీ ఉన్నప్పుడు వైసీపీ నాయకులతోటి అంతే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా పివి సునీల్ కుమార్ గారితో ఎంత సంబంధాలు ఉన్నాయంటే ఆయన సిఐడి ఆఫీస్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళేవాడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు సిఐడి చీఫ్ను కూడా కలిసేవాడు.
ఆ తర్వాత ఆయన గుడివాడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వెనిగండ్ల రాముకి సన్నిహితుడయ్యాడు. ఎందుకంటే గుడివాడ రాము గారికి పివి సునీల్ కుమార్ గారు సన్నిహితుడట. ఆ రకంగా ఈయన ఆయన దగ్గర చేరాడు. ఎన్నికల ముందు వెనిగండ్ల రాము విజయం కోసం కూడా పనిచేశాడని చెప్తున్నారు. నిజమై ఉండొచ్చు అది కూడా. కానీ గత ప్రభుత్వంలో జరిగిన అనేక అక్రమ కార్యకలాపాల్లో ఈయన హస్తం కూడా ఉంది అని తెలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆయన దూరంగా పెట్టాల్సింది. కానీ వెనిగండ్ల రాము మాత్రం గుడివాడలో ఆయన చాలా ప్రాధాన్యం ఇచ్చి ఎమ్మెల్యే తర్వాత ఈయనే ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి అన్న రీతిలో వ్యవహరించాడు అని చెప్పి ఆరోపణలు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు తులసిబాబుని ఐడెంటిఫై చేయటం, ఇతనే ఆ రోజు రాత్రి ముసుగు కప్పుకొని నా గుండెల మీద కూర్చున్న వ్యక్తి సిఐడి ఆఫీసులో అని చెప్పటం, దాని మీద ఆయన నిందితుడిగా చేర్చటం, ఒంగోలు పోలీసులు ఆయన ఒకసారి ప్రశ్నించటం జరిగింది. అరెస్ట్ కూడా చేశారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కస్టడీలో ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇంతకాలం అయిన తర్వాత, ఇన్ని డెవలప్మెంట్స్ అయిన తర్వాత ఇప్పుడు చాలా లేటుగా మేలుకొని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈ తులసిబాబుకి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు లేవు అని చెప్పింది. కానీ అది కూడా ఏదో బలవంత పెళ్లిలాగా చెప్పినట్టుగా ఉంది. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముని కూడా కన్విన్స్ చేసి అప్పుడు చెప్పారట ఈ మాట బయటికి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే తెలుగుదేశం పార్టీలో కూడా ఇన్ని రకాల ప్రెషర్స్ నడుస్తున్నాయి. ఏ రకంగా అధికారమే పరమావధి అన్నట్టుగా అటు నాయకత్వం ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు ఇతరులు కావచ్చు వ్యవహరిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక తాజా ఉదాహరణ అనమాట. చివరిగా రెండు స్మాల్ డెవలప్మెంట్స్ గురించి. ఒకటి, నందిగం సురేష్కి బెయిల్ వచ్చింది. నందిగం సురేష్ మీద రెండు కేసులు ఉన్నాయి. ఒకటేంటంటే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళలో ఈయన ఉన్నాడని చెప్పి ఫస్ట్ అరెస్ట్ చేశారు. ఇది ఎప్పుడు సెప్టెంబర్లో. ఆ తర్వాత నెలకి ఈయన ఒక హత్య కేసులో కూడా ఉన్నాడు అని చెప్పారు. ఈయన ఈయన తరఫు మనుషులు ఇంకో వర్గం మీద దాడి చేస్తే అందులో మరియమ్మ అనే మహిళ చనిపోయిందట. ఆ హత్య కేసులో ఈయన్ని నిందితుడిగా ప్రకటించి ఈయన పాత కేసులో జైల్లో ఉన్నప్పుడే మళ్ళీ అరెస్ట్ చేశారు. అది అక్టోబర్ ఐదవ తేదీన. అంటే మొత్తంగా ఐదు నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు రెండు కేసులో కూడా బెయిల్ వచ్చింది. తాజాగా రెండో కేసులో బెయిల్ వచ్చింది నిన్న. ఐదు నెలల తర్వాత బెయిల్ రావడం సహజమే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా ఫాలోఅప్ చేసి కేసులు నడిపించింది బహుశా ఈ నందిగం సురేష్ మీద మాత్రమే. ఇంకో డెవలప్మెంట్ ఏమిటంటే రామ్ గోపాల్ వర్మకి ప్రకాశం జిల్లా పోలీసులు మళ్ళీ ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు. ఆయన మీద గతంలో ప్రకాశం జిల్లా పోలీసులు కేసు పెట్టిన విషయం తెలుసు. ఏంటి కేసు? రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్లో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ మీద ఇష్టారాజ్యంగా ట్వీట్లు పెట్టాడు, మార్ఫింగ్ చేసిన ఫోటోలు పెట్టాడు, వాళ్ళని కించపరుస్తూ అనేది ఆరోపణ. దీని మీద ఆయన ఏదో అరెస్ట్ చేయబోతున్నారని చెప్పి హడావుడి జరగడం, ఆ తర్వాత ఆయన కోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు అదే కేసులో ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ ఇచ్చారు. వాట్సాప్లో నోటీస్ పంపించారట ఫిబ్రవరి నాలుగో తేదీన అటెండ్ కమ్మని. నిన్ననే సుప్రీంకోర్టు ఫార్టీ వన్ ఏ కింద నోటీసుల్ని వాట్సాప్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పింది. అయినా కూడా మరి పోలీసులు తమకు సంబంధించిన అంశాలను కూడా ఫాలో కారో ఏమిటో తెలియదు మనకి. ఇంత స్పష్టంగా సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చిన తర్వాత కూడా ప్రకాశం జిల్లా పోలీసులు వాట్సాప్ ద్వారా ఇచ్చారట. సుప్రీంకోర్టు ఏం చెప్తోందంటే ఇప్పుడు ఇప్పుడున్న చట్టాల ప్రకారం అయితే వ్యక్తిగతంగా వెళ్ళి ఇవ్వాలి పోలీసులు. రామ్ గోపాల్ వర్మేమో నేను నాలుగో తేదీన రాలేను, ఏడవ తేదీ లోపల ఎప్పుడైనా వస్తాను అని చెప్పి ఇచ్చారట. ఏదేమైనప్పటికీ పోలీసులు కూడా చట్టాన్ని అర్థం చేసుకోవడంలో ఎంత స్లోగా ఉంటారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇవి వాటి ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుసుకుందాం.